సత్యధర్మ దర్శనం ప్రేక్షకులకి శుభస్వాగతం వారణాసి ఇది ఉత్తరప్రదేశ్లోని పవిత్ర గంగా నదికి పశ్చిమ ఒడ్డున ఉంది ఇది శివాలయాల్లో అత్యంత పవిత్రమైన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి ఇక్కడ కొలువున్న మూర్తిని విశ్వనాథుడని విశ్వేశ్వరుడని అంటారు పురాతన కాలంలో వారణాసిని కాశీ అని అంటే మెరుస్తున్నా అని పిలిచేవారు అందుకే ఈ ఆలయాన్ని కాశీ విశ్వనాథ దేవాలయం అని పిలుస్తారు అనేక చారిత్రక కథనాల ప్రకారం మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు పదహారు వందల అరవై తొమ్మిదిలో హిందూ దేవాలయాన్ని కూల్చివేయాలని ఆదేశించాడు తదనంతరం పదహారు వందల డెబ్భై ఎనిమిదిలో జ్ఞానవాపి మసీదు దాని స్థానంలో నిర్మించబడింది అయితే హిందూ యాత్రికుల అవశేషాలను దర్శించడం కొనసాగించారు ప్రస్తుత నిర్మాణాన్ని పదిహేడు వందల ఎనభైలో ఇండోర్కు చెందిన మరాఠా పాలకుడు అహిల్లాబాయి హోల్కర్ పక్కనే నిర్మించారు ప్రత్యక్షమైన మొదటి జ్యోతిర్లింగం వారణాసి అని నమ్ముతారు పురాణాల ప్రకారం ఈ ప్రదేశంలో శివుడు బ్రహ్మ విష్ణువు ముందు అనంతమైన కాంతి జ్యోతిర్లింగం వల్లే కనిపించాడు వారి ఆధిపత్యం గురించి వాగ్వాదం జరిగినప్పుడు ప్రకాశించే స్తంభం యొక్క మూలాన్ని కనుగొనడానికి విష్ణువు ఒక పంది వరాహ రూపాన్ని ధరించాడు మరియు భూమి కింద ఉన్న స్తంభాన్ని ట్రాక్ చేశాడు అయితే హంస ఆకారంలో ఉన్న బ్రహ్మ శిఖరాన్ని గుర్తించే ప్రయత్నంలో స్వర్గాన్ని పరిశోధించాడు కాలం యొక్క అయితే ప్రకాశించే కాలం యొక్క మూలాన్ని గుర్తించడంలో వారిద్దరూ విఫలమయ్యారు అయినప్పటికీ స్తంభం యొక్క శిఖరాన్ని తాను కనుగొన్నానని బ్రహ్మ మోసపూరితంగా పేర్కొన్నాడు అయితే విష్ణువు ప్రకాశవంతమైన స్తంభం యొక్క ప్రారంభ బిందువును కనుగొనడంలో తన అసమర్థతను వినయంగా అంగీకరించాడు ప్రకాశించే స్తంభం యొక్క మూలాన్ని కనుగొనడంపై బ్రహ్మ చేసిన మోసం కారణంగా శివుడు అతని ఐదవ తలని కత్తిరించి అతనిపై శాపాన్ని విధించాడు ఈ శాపం వల్ల బ్రహ్మ ఇకపై గౌరవాన్ని పొందలేడు అయితే విష్ణు

हेलो मोहम्मद देव देवा इधर अंदर जा ले ले

भक्त पूरे महाकाल तूर गोजी कमा पूर्वी पार्थना कृतानि पमानि दुर्गं क्षम शिवाषी कः गङ्गाकरङ्गी जगा गौरीरङ्गभूषतु मा मरा ारायण प्रियतिरुपति भजने शान्ताकार भजन सै पद्मनाभेश विश्वाहार गगनसदेश ीहवर्ण शुभाय लक्ष्मीकान्तं कमले ज्योतिनिर्शाकं वन्दे सर्वलोक मोकं करोति वाचा यत् विपातमन्त्रि परमाङ्गल माधर्ममङ्गलमङ्गल्ये सर्वास्ताधि सर्वेत्रयम् इदा नाराय

اے جی وندھ کون جی کوري کيدن نامي ندي ندي مي جي ايني گان ونچن توني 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 ت भक्त 아이 <목소리도> 컨디 thank